అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము. ఇక్కడ పౌలు గురువుగా ఉన్నాడు, బోధకునిగా ఉన్నాడు, దేవుని సేవకునిగా ఉన్నాడు. అదేవిధంగా తిమోతి శిష్యరికం చేసినటువంటి వ్యక్తి, శిష్యుడుగా ఉన్నాడు. ఈ యొక్క పౌలు దేవుని సేవను చేస్తూ దేవుని యందు విశ్వాసముతో దేవుని సేవలో ఎన్నో శ్రమలు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో బాధలు ఈ యొక్క పౌలు అనుభవిస్తూ ఉన్నాడు. ఎంతో దుఃఖమును అనుభవిస్తూ ఉన్నాడు, దేవుని సేవను చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఈ యొక్క పౌలు తర్వాత తిమోతి ఇంకా పౌలుకు అర్థమైపోయింది, ఇంక నేను చనిపోతా, ఇంక నేను ఎక్కువ రోజులు బ్రతకను, ఇంకా నా యొక్క రోజులు నాకు అర్థమైపోయినాయి అని తిమోతికి లేఖ రాస్తా ఉన్నాడు. తన శిష్యునిగా, ఇష్టమైన శిష్యుడు, ఇష్టమైన స్టూడెంట్, ఆయనకు రాస్తా ఉన్నాడు, తిమోతి, ఇంకా నేను చూడాలనుకుంటా ఉన్నాను, ఇంకా నా పనులు, నా యొక్క ఇంకా నా డేట్ అయిపోయింది, నా టైమింగ్ అయిపోయింది, ఇక నుండి నువ్వు నమ్మకంగా ప్రభు సేవలో నువ్వు ఉండాలి, నమ్మకంగా నువ్వు నిలబడాలి. ఎంతోమంది ఉన్నారు. అదేవిధంగా అలెగ్జాంద్రియా అనేటటువంటి వ్యక్తి ఒకడున్నాడు. వాడు నన్ను మోసం చేసి ఎన్నో ఇబ్బందులు సేవలో పెట్టిండు. అంటే చాలామంది మోసగాళ్ళు ఈ సేవలో ఉన్నారు, దుఃఖ పెట్టేవారు ఉన్నారు. అంటే సేవలో ఎట్లుంటారంటే నిజమైన సేవలో పక్కనే ఉంటాడు. ఎవరు? ఎన్నుపోటు పొడిచేటటువంటి వ్యక్తి పక్కనే ఉంటాడు సేవలో. మళ్ళీ ఇట్లా ఇదే బైబిల్ పట్టుకుంటారు, ఇయే పాటల బుక్కులు, ఇయే పాటలు, ఇయే. కానీ ఎక్కడుంటారు? మన పక్కనే ఉంటారు. మన పక్కనే ఉండి పాస్టర్ కిందనే ఉండకుండా పాస్టర్ గురించే చెడు మాట్లాడుతూ ఉంటారు, పాస్టర్తోనే పాస్టర్నే ఇబ్బంది పెడతా ఉంటారు. అదేవిధంగా పౌలు కూడా ఇలాంటి కొన్ని సంఘటనలు ఆయన ఎదుర్కొన్నాడు, ఇలాంటి వ్యక్తుల ద్వారా, భక్తిహీనుల ద్వారా. అయితే ఇక్కడ 4వ అధ్యాయం ఒకసారి చదువుకున్నట్లయితే, దేవుని ఎదుటను సజీవులకును మృతులకును తీర్పు తీర్చు క్రీస్తు యేసు ఎదుటను ఆయన ప్రత్యక్షతతోడు ఆయన రాజ్యముతోడు నేను ఆనబెట్టి చెప్పున్నదేమనగా, ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు.
దేవుని ఎదుటను సజీవుల ఎదుటను మృతులకును తీర్పు తీర్చు క్రీస్తు యేసు ఎదుటను ఆయన ప్రత్యక్షతతోడు ఆయన రాజ్యముతోడు నేను ఆనబెట్టు చెప్పున్నది. అంటే తండ్రి ఎదుట, క్రీస్తు ఎదుట నేను ఒట్టు పెట్టి చెప్పేది ఏదంటే మాట్లాడుతూ ఉన్నాడు. రెండో వచనం, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడము. ఏం చెప్తాను? ఒట్టు మెట్టి మరి చెప్తా ఉన్నాడు. ఆన అంటే ఏంటిది? ఒట్టే కదా. ఒట్టు పెట్టి చెప్తా ఉన్నాడు. అందుకే ఇక్కడ గ్రంథము దేవుని యొక్క వాక్యములో నువ్వు భూమి మీదనైనాను భూమి కిందనైనా ఎక్కడైనాను నువ్వేం చేయొద్దట, ఒట్టు పెట్టుకోవద్దని ఉన్నది. అంటే నీ స్వకీయ ఆలోచనలు బట్టి, నీ సొంత పనులను బట్టి నువ్వు ఎక్కడ ఒట్టు పెట్టుకోవద్దు. కానీ ఇక్కడ పౌలు మరి ఎందుకు ఒట్టు పెడతా ఉన్నాడు? ఇది ప్రాముఖ్యమైంది. హల్లెలూయా. ఇది ప్రాముఖ్యమైనది. ఇది అన్ని విషయాల కన్నా ఇది ప్రాముఖ్యమైంది. కొంచెం ఆ చిన్న పిల్లలను దగ్గర పెట్టుకొని కూర్చోండి. మీకు నమస్కరిస్తానా, మీకు దండం పెడతానా, ఎందుకంటే దేవుని వాక్యం ఇది. వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. హల్లెలూయా. ఏం చేయాలన్నట? ఖండించాలట, బుద్ధి చెప్పాలట, ప్రయాసపడాలట. సంపూర్ణ దీర్ఘ శాంతముతో ఉపదేశించు, ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. మరి ఇప్పుడు ఎవరు ఖండిస్తూ ఉన్నారు? ఎవరు బుద్ధి చెప్తా ఉన్నారు? నిజంగా చెప్తా ఉన్నారా? ఖండించాలట. దేవుని నీతి విషయంలో అరే బాబు ఇది తప్పురా అని ఖండించాలి. తమ్ముడు వ్యభిచారం చేయొద్దు తమ్ముడు, ఇదేంది నువ్వు మొగోనివా లేకపోతే ఇంకా ఆడదానివా లేకపోతే ఇంకా వేరేదా? అదేంది నువ్వు ఖండించే దగ్గర ఖండించకుండా ఏం కాదులే ఏం కాదులే అని నువ్వు చెప్పేటటువంటి అధికారము కలిగినటువంటి విషయములో నువ్వు ఉన్నావు. అబ్బా, హల్లెలూయా. నువ్వు చెప్పేటటువంటి అధికారములో ఉన్నటువంటి నువ్వు ఏం చేస్తా ఉన్నావు? నీ యొక్క ఏంటిది, నువ్వు ఏం చేస్తా ఉన్నావు? నువ్వు చెప్పే దగ్గరనేమో చెప్పట్లేదు, నువ్వు ఖండించే దగ్గరనేమో నువ్వు ఖండిస్తలేవు, నువ్వు ఎవరిని హెచ్చరించాలో హెచ్చరించవు.
కొన్ని కొన్ని వాటిలలో బైబిల్ కాలేజీలలో, కొన్ని చర్చిలలో ఒక ఆడపిల్ల ఒక మగ అబ్బాయి ఇద్దరు కలిసి వాళ్ళు మాట్లాడుకుంటా అంటారు. అక్కడ సేవకుడు ఇట్లా చూసుకుంటూ పోతాడు కానీ ఒక మాట ఖండించడు. అరే ఏందిరా బాబు, నువ్వు ఇట్లా మాట్లాడొద్దు, సమయం 9:10 అవుతుంది, నువ్వు ఇట్లా చెయ్యొద్దురా, మీరు ఉంటే ఉండండి, వెళ్ళిపోతే వెళ్ళిపోండి అని చెప్పాలి అక్కడ. ఈయన ఎందుకు చెప్పాడు తెలుసా? ఒకవేళ ఏమైనా మాట అంటే వాళ్ళు చర్చికొత్తరో రారు, ఎందుకంటే వాడు పని చేయాలి అంటే వాని పని కోసం వాడిని చెడగొడతావా నువ్వు? ఇక్కడ ఏమంటా ఉన్నాడు పౌలు అంటే, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించు, ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. అంటే ఏంటి దీర్ఘశాంతం అంటే ఏంటిది? ఒక మంచి మనసుతో, ఒక మంచి మనసుతో నువ్వేం చేయాలి? ఖండించాలి. ఖండించే విధంగా ఏ విధంగా ఖండించడం? కోపంతో ఖండిస్తారు, ఒక ఈర్ష్యతో ఖండిస్తారు, అవునా కదా? ఏ విధంగా అంటే పాపం అంత పని చేస్తూ ఉంటారు, లేకపోతే ఏదైనా పని చేసినా పాట పాడినా పాపం పాట పాడినీలే అని ఎమ్మట ఎమ్మట దగ్గరికి వచ్చి, ఏయ్ నువ్వు పడక, నువ్వు పాడుతూ ఉంటే అంత నీ రాగం మంచిగా వత్తలేదు. అయ్యో పాపం వాళ్ళు ఎంతో ఆసక్తితో, ఇది మంచి సంబంధమైన మంచి సరి అయిన ఖండితం కాదు, ఇది సరి అయిన ఖండితం కాదు. మనం ఏంటంటే హృదయములో మంచిని ఉంచుకొని ఎక్కడైనా తప్పు జరుగుతూ ఉంటే మనం ఖండించాలి. నిజంగా చూస్తలేమా చెప్పండి? చర్చిలల్లో యవనస్తులు ఒక అబ్బాయి ఒక అమ్మాయి, ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇద్దరు మాట్లాడుకుంటా ఉంటే పాస్టర్ ఎందుకు చూసి చూన్నట్టు ఉంటా ఉన్నాడు, అమ్మగారు ఎందుకు చూసి చూన్నట్టు ఉంటా ఉన్నది, సంఘ పెద్దగా ఉన్నటువంటి నీవు ఎందుకు చూసి చూన్నట్టు ఉంటా ఉన్నావు? నువ్వు ఖండించాలి కదా, నువ్వు హెచ్చరించాలి కదా, నువ్వు మాట్లాడాలి కదా. నీ యొక్క సొంత లాభం కోసం నీ బట్టలు వాళ్ళు ఉతకడం కొరకు, నీ పని సొంత పని చేయడం కొరకు, నీకు మటన్ తేయడం కొరకు, నీకు చికెన్ తేవడం కొరకు, నీకు తెలుసు అక్కడ తప్పు జరుగుతుందని, నీకు తెలుసు అక్కడ ఏదో జరుగుతుందని, కానీ నువ్వెందుకు ఖండిస్తలేవంటే నీ స్వలాభం కోసం. దేనికోసం? నీ స్వలాభం కోసం. నీ స్వలాభం కోసం నువ్వు ఖండించకుండా ఊరుకుంటే దేవుడు నీ సంఘాన్ని, నిన్ను అందరిని ఆగం చేస్తాడు. హల్లెలూయా. అందుకే ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు, ఎందుకనగా జనులు హితబోధకు సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధలను తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చెవినీయక కల్పన కథల వైపు తిరుగు కాలము.
వచ్చును. హల్లెలూయా. ఏందట? ఆరోగ్యమైనటువంటి బోధ వైపు వీరు వినట్లేదు. ఆరోగ్యకరమైన బోధ ఒకసారి చదువుదామా? ఎందుకనగా జనులు హితబోధ, హితబోధ అంటే ఏంటిది? ఆరోగ్యకరమైన బోధ. మన యొక్క జీవితాలకు, మన యొక్క ఆత్మకు ఆరోగ్యకరమైన బోధను వీరు అంగీకరించట్లేదట. చదువుదాం. సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని. ఏందట? అనుకూలమైన బోధ. అవునా కదా? ఈ రోజున జరుగుతుందా లేదా? ఎప్పటికీ దీవెనైనాట, ఎప్పటికీ ఆశీర్వాదమైనాట, ఎప్పుడు దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడేనాట, ఎప్పుడు చూసినా దేవుడు నిన్ను దీవిస్తాడు, దీవిస్తాడు. తప్పు చేసినా కూడా దీవిస్తాడా? తప్పు చేస్తే దీవించడం అంటే ఏంటిది? ఒకటి ఉన్నది రెండు కావాలి, రెండు ఉన్నది మూడు కావాలి. ఇప్పుడు తప్పు చేస్తున్నా ఒక ఆమె వ్యభిచారం చేస్తుంది అనుకో, ఒక ఆయనతో వ్యభిచారం చేస్తుంది, ఆమెను దీవిస్తే ఆమె ఎంతమందితో వ్యభిచారం చేస్తుంది చెప్పాలి? అంటే ఇంకో ఇద్దరితోని, ఇంకో ముగ్గురితోని. అక్కడ అర్థం అదే కదా. నువ్వు దీవించడం అంటే ఏంటిది? దాన్ని అభివృద్ధి పరచడం. నువ్వు తప్పు చేసినా కూడా దాన్ని అభివృద్ధి పరుస్తూ ఉన్నావు నువ్వు. ఇక్కడ అదే ఉంది. ఇక్కడ మొదటి నుంచి చూస్తే అదే ఉన్నది. వీళ్ళందరూ ప్రజలు ఏ విధంగా అయిపోయారటంటే వారిని ఖండించేటటువంటి వారి వైపు వారి దగ్గరికి వెళ్తలేరు, వారిని సరిచేసే వారి దగ్గరికి వాళ్ళు వెళ్తలేరు, వారికి బుద్ధి చెప్పే వారి దగ్గరికి వారు వెళ్తలేరు, వారికి ఆరోగ్యకరమైన బోధ చెప్పే వారి దగ్గరికి వారు వెళ్ళట్లేదు. కానీ వారికి ఎలాంటిది? దీవెనలు, స్వస్థతలు, దీవెనలు, స్వస్థతలు. ఏం స్వస్థతలు, ఏం దీవెనలు? నీలో మారు మనసే లేదు, దేవుడు నిన్నెందుకు దీవిస్తాడు? నువ్వు తప్పు చేస్తేనే నువ్వు నీ కాలు ఇరిగింది, నీ చెయ్యి ఇరిగింది, ఇంకా మళ్ళీ నీకు ఇక్కడ స్వస్థత ఎక్కడ ఉంటుంది? అంటే ఇక్కడ వారు ఏం చేస్తాం? ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధను తమ కొరకు పోగు చేసుకొని ఏం చేస్తూ ఉన్నారట? అనుకూలమైన బోధలట, అనుకూలమైన బోధలు. వీరి యొక్క చెవులు ఏమైపోయినాయట? దురద చెవులు, దురద చెవులు, దురద చెవులు. నేను అంటాను, మనం ఈ లోకంలో ఉన్న వారందరికన్నా గొప్ప శాపగ్రస్తులు ఎవరు అంటే ఇలాంటి బోధలు వినేవాళ్ళే. అందుకే చూడు, నేను అనుకునేది ఏంది ఇది, ఇంత గొప్ప మీటింగ్ జరుగుతుంటే ఏం ఆటంకం జరుగుతలేదు, ఇది దేవుని సేవ కదా. దేవుని సేవ జరిగినప్పుడు సాతానుగాడు వచ్చి నిలబడతాడు కదా, వాడు ఆపుతాడు కదా. మరి ఇంత పెద్ద మీటింగ్ జరుగుతున్నా కూడా ఎందుకు ఆపుతలేడు అని నాకు ఒక్కోసారి కొన్ని కొన్ని విషయాలల్లో ఒక్కోసారి ఆలోచన వచ్చేది. అంటే ఆపాలని కాదు, కానీ సాతానుగాడు దేవుని పనిని అడ్డగిస్తాడు కదా. అడ్డగిస్తాడా, అడ్డగియడా?
అడ్డగిస్తాడు. మరి ఎందుకు అడ్డగిస్తలేడంటే అక్కడ బోధను అక్కడ కూర్చొని మనం చూసినప్పుడు, ఆ బోధను విన్నప్పుడు ఏమున్నది ఆ బోధలు అంటే దీవెన ఆశీర్వాదం. ఏమున్నది అక్కడ? దీవెన, ఆశీర్వాదం, సమాధానం. నిజంగా మరి ఈయన ఇక్కడ దీవించమని ప్రార్థన చేస్తే ఒక్కడు దీవించబడలే. సమాధానం కావాలని ఒక్కడు ప్రార్థన చేస్తే ఒక్కరికి సమాధానం కలగలేదు. మరి ఎట్లా కలుగుతుంది? మనలో తప్పిదం పెట్టుకొని, మనలో దురద చెవులు గలవారమై మనముండి దేవుని వాక్యం వైపు మనం చూడకుండా మన స్వకీయమైన ఆలోచనలతో మనం ముందు కొనసాగినట్లయితే ఏ విధంగా దేవుడు మనల్ని దీవిస్తాడు చెప్పాలి? ఏ విధంగా మనం దేవుడు దీవిస్తాడు? ఇప్పుడు కొందరు దేవుని ఎదుట నిలబడి దేవుని దీవెనను, దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుంటా ఉన్నారు. మరి మనం ఎందుకు పొందుకుంటలేము? దీవెన ఆశీర్వాదం అంటే కారు కొనుడు, బస్సు కొనుడు, ఎడ్ల బండ్లు కొనుడు, ఇంకే గీగానే కాదు. దీవెన ఆశీర్వాదం అంటే శాంతి, సమాధానం. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, సేవలో ఏమైనా కూడా దేవుడు నాకు తోడై ఉన్నాడు అనే ధైర్యం ఉంటుంది చూడు, అదే నిజమైన దీవెన, అదే నిజమైన ఆశీర్వాదం. దేవుడు మనతో ఉండడమే దీవెన, ఆశీర్వాదం. కానీ మన వాళ్ళందరూ ఏం చేసిల్లంటే ఇది కాదు దీవెన, ఏంటిది? డబ్బు వస్తేనే దీవెన. బైబిల్ ఏమని చెప్తా ఉన్నది? ధనము సమస్త కీడుకు మూలము, అందం మోసకరం. ఇవన్నీ అంటే ఈ విధంగా చూసుకుంటే ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని ఇవన్నీ దీవెనలు కాదు, ఇవన్నీ కీడు మనకు. కానీ ఏది దీవెనో అది మనకు దీవెన కాదు, ఏది కీడో అది మనకు దీవెనగా మనం ఎంచుతా ఉన్నాం. అర్థమైందా? అందుకే మనుషులందరూ దురద చెవులు గలవారై ఉన్నారట. ఆ విధంగా ఉండొద్దు. చదువుదాం. సత్యమునకు చెవి ఒగ్గక కల్పన కథల వైపు తిరుగు కాలము వచ్చును. అవునా కదా? కల్పన కథలు అటే ఉన్నాయి కదా మన ఆలోచనలన్నీ. ఏమన్నా కథలు చెప్తే కథల వైపే, కథలే వింటారు. అరే నిజంగా మనం ఈ విధంగా దేవుడు చెప్పినట్టుగా దేవుని ఆజ్ఞ ప్రకారంగా మనం జీవించాలి కదా, మన విశ్వాసంతో మనం నిలబడాలి కదా అనేటటువంటి ఆలోచన ఎవరికీ లేదు. గద్దింపు ఎవరికి అవసరం లేదు. ఇక్కడ ఏంటంటే మృదువుగా చెప్పాలి. ఎవరైనా డైరెక్ట్ పరిశుద్ధాత్మతో నిలబడి ఆత్మతో ఎవరైనా వాక్యం చెప్తే అక్కడ కూర్చున్నమ్మ అయ్యగారు నా గురించే చెప్తాండు.
ఇక్కడ కూర్చున్నయ్యా, ఇక్కడ కూర్చొని నా గురించే చెప్తాండు. ఎవరి గురించి ఎవరికి అవసరం? ఆయన ఏదో ఆత్మతోని దేవుడే ఆయనలో నుండి నీతో మాట్లాడుతా అంటే నువ్వేమంటా ఉన్నావు? నాకు చెప్పకు, నాకు చెప్పకు. అలాంటి వారు క్రిస్మస్కే వస్తారు, ఇంకెప్పుడు రారు. వీరి యొక్క చెవులు దురద చెవులు. వారు కల్పన కథలే వింటా ఉన్నారు. ఎప్పుడు చూసినా కథలు కథలు కథలు. చూడు బిడ్డ, నువ్వు చేసిన తప్పు దేవుడు చూసి ఇంకా 4 తప్పులు చేసేటట్టే దేవుడు నిన్ను దీవించాలి అన్నట్టు అలాంటి వాక్యాలు, అలాంటి వాక్యాలు అంత ప్రోత్సహించినట్టే. గద్దించేవాడు ఎవరైనా ఉన్నారా? గట్టిగా నిలబడి గద్దిస్తే ఉన్న సంఘం ఒక్కరు కూడా రారు. ఇదేంది? ఇది క్రైస్తవం కాదు, ఇది దేవుని వాక్యం కాదు. ఓ చిన్న పిల్లగాన్ని వాడు అల్లరి చేస్తూ ఉంటే దగ్గరికి పోయి అల్లరి చెయ్యకురా చెయ్యకురా అంటే ఊరుకుంటాడా? చెప్ప, చెయ్యకు బిడ్డ చెయ్యకు, చాక్లెట్ ఇస్తా ఇది ఇస్తా అంటే ఊరుకుంటాడా? ఊకోడు. వాడిని 2 దెబ్బలు వేస్తేనే దెబ్బకు సెట్ అవుతాడు. నోరు మూసుకో అంటే నోరు మూసుకో సప్పుడే కూర్చుంటాడు. అవునా కదా? చెయ్యకు బిడ్డ, వద్దురా, పాపం ఏదో పాట ఉంటుంది కదా, పాపం కొడక పాపం చేయక, పైలం కొడక పాపం చేయకు అంటే పాపం చెయ్యకురా, అది పాట ఎట్లా స్మూత్గా పాడుతా అంటారు. ఇది హెచ్చరింప, ఇది హెచ్చరింప. హెచ్చరింపు ఎట్లుంటుంది? కోపం వస్తే ఖండించడం ఎట్లుంటుంది చెప్పాలి? ఎట్లుంటుంది అక్క? మెల్లగా చెప్పాలా, మనం దువ్వినట్టు చెప్పాలనా పాపం చేయొద్దని? హెచ్చరించు కోపంతో, అంటే దీర్ఘశాంతమైన మనసుతో మనం హెచ్చరించాలి. మన పిల్లలకు మనం అట్నే చెప్తామా? ఇప్పుడు మన యవనస్తురాలైన చిన్న యవనస్తులు ఉంటారు అనుకో, ఎవరైనా వేరే ఫోన్లు వాళ్ళు వీళ్ళు చేసిళ్ళు అనుకో, మనం ఎత్తినాం అనుకో, రే బాబు ఇంకోసారి చెయ్యకరా అంటావా? చెప్పాలి. రే బాబు ఇంకోసారి చెయ్యకరా అంటావా? ఎమ్మటే రే ఎవనివరా నువ్వు, ఇంకోసారి చేస్తే నీ కాళ్ళు చేతులు ఇరుగొడతా. అవునా కదా? ఇది గద్దింపు అని అంటారు. ఇంకోసారి చెయ్యకయ్యా నువ్వు మర్యాద ఉండదు అంటే ఊరుకుంటాడా వాడు? ఇంకోసారి చేస్తాడు. హల్లెలూయా. అంటే గద్దింపు గద్దింపులాగా దేవుని వాక్యం గద్దించేది, సరి చేసేది. ఏది ఎట్లా చెప్పాలనో అట్నే చెప్పాలి. కానీ చూడండి ప్రియులారా, పాపం చేయొద్దయ్యా అంటే ఊరుకుంటుందా? అది గద్దించాలి. అక్కడ పాపం చేయకు, దేవుని శాపం నీ మీదకి వస్తుంది, దేవుని ఉగ్రత నీ మీదకి వస్తుంది, దేవుని నిన్ను అస్సలు క్షమించడు. నీకు తెలుసు, తెలిసి నువ్వు పాపం చేసినప్పుడు దేవుడు క్షమిస్తాడా? క్షమించడు. తెలియక చేసినప్పుడు, తొందరలో చేసినప్పుడు తొందరపడు, అయ్యో నీకు తెలియకుండా అది అయిందంటే అప్పుడు దేవుడు క్షమిస్తాడు. నీకు తెలిసి కూడా నువ్వు పాపం చేసినావు అంటే దేవుడు నిన్ను క్షమించడు. అయితే నీవు అన్ని విషయంలోనూ మితముగా ఉండుము. ఎవరికి చెప్తా ఉన్నాడు?
తిమోతికి చెప్తా ఉన్నాడు, శ్రమపడము, సువార్తికుని పనిచేయము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము. ఏం చేయాలంట? శ్రమ పడాలంట. ఎక్కడ? సువార్త విషయంలో, సేవ విషయంలో, సువార్త విషయంలో, సేవ విషయంలో నువ్వు శ్రమ పడాలి. ఈ రోజునేంది? ఆటో లేనిది మనం ఒక ఊరుకు పోం, బండి లేనిది ఒక ఊరుకు పోం. మన అమ్మగారు అయ్యగారైనా అమ్మగారైనా వెహికల్ లేనిది ఊరికి బోరు. మలకాల పోయినా కూడా ఒక నైట్ అక్కడ ఉండాలనుకుంటే వీళ్ళకు సపరేట్ కూలర్ ఉండాలి, ఫ్యాన్ అయితే సెట్ కాదు. ఆ రోజు నైట్ పండుకుంటే మన నార్మల్ చికెన్ కాదు, ఏం చికెన్? కంట్రీ చికెన్ అంటే ఏంటిది? నాటుకోడి కావాలి. ఇలాంటి వాళ్ళు ఎంతమంది లేరు. అయ్యగారు వచ్చిండు, పచ్చి పులుసు, ఇంకేంటిది పప్పు అన్నమేనా ఈరోజు మా కోసం లేదా? ఇది కాదు. ఇక్కడ శ్రమ, సువార్తలు సేవలు ఏం పడాలట? శ్రమ పడాలట, నలగాలట. చదువుదాం. సువార్తికునిగా పనిచేయము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము. ఏ విధంగా జరిగించాలట? సంపూర్ణం చేయాలి. మరి మనం ఏం చేస్తాను? అంత సగం సగం. నేను ఇప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను, నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసమును కాపాడుకొంటిని. హల్లెలూయా. నేనేందట? ఒక పానార్పణముగా, ఒక అర్పణముగా దేవుని ఎదుట నేనున్నాను, మనుషుల ఎదుట నేనున్నాను. నేను త్యాగభరితమైనటువంటి జీవితాన్ని నేను జీవించి ఉన్నాను. అదే మాట మాట్లాడుతూ ఉన్నాడు. నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది. ఏందట? నేను పరమునకు, పరలోక రాజ్యానికి పోయేటటువంటి కాలము సమీపమై ఉన్నది. మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని. ఏమంటా ఉన్నాడు? మొదట ఏంటిది? మంచి పోరాటము. చదువుదాం. మంచి పోరాటము. రెండోది పరుగు, మంచి పరుగు. నా పరుగు కడముట్టించిందట, విశ్వాసమును ఏం చేసిందట? కాపాడుకున్నాడట. ఈ యొక్క వాక్యం ఎక్కడ పెడతారు అందరూ? చచ్చిపోయినప్పుడు. తాగుబోతోనికి అదే మాట, తిరుగుబోతోనికి అదే మాట, మందిని ముంచేటోనికి అదే మాట. ఏం మాట ఇదంతా? మంచి పోరాటం ఎక్కడ పోరాడిండు? మందిని ముంచట్ల.
చెప్పాలి. ఎక్కడ పోరాడిండు? మంచి పోరాటం తాగే దగ్గర. తాగి తాగి వాడెవడో ఒక మాట అన్నాడు, ఈ తాగి తాగి ఆ పోరాటంలో లిక్కర్కు ఏదో లివర్కు మధ్యలో వీరపు మరణం పొందిండట పోరాటం. అంటే ఇది ఎక్కడ పోరాటం? నీ పోరాటం ఎక్కడ? క్రీస్తులో కదా నీ పోరాటం, నా పోరాటం. మరి మన పోరాటం ఎక్కడున్నది? మనం పాపం చేసే విషయంలో పోరాడి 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 కొందరు చెప్తారు, కొందరు బయట మాట్లాడుకుంటారు అసహ్యంగా, నేను 100 మందితో వ్యభిచారం చేసిన, నేను 200 మందితో వ్యభిచారం చేసిన, నేను 10 మందిని ముంచిన, నేను 20 మందిని ముంచిన, ఓరే నేనైతే ఊరినే ముంచిండ్రా. ఇక కొందరు నేనైతే వీడిని చంపిన, 10 మందిని పొడిచిన, ఏం చేసిండట? 10 మందిని మర్డర్ చేసిండట. ఇదేంది ఇది? ఇదేమన్నా మంచి పేరా? 20 మందిని నేను మర్డర్ చేసిన, ఇదేమన్నా మంచి పేరా? ఈడు చచ్చినప్పుడు మంచి పోరాటం పోరాడి తిని, ఏందా వాక్యం? మంచి పోరాటం పోరాడి తిని నా పరువు కడముట్టించి తిని విశ్వాసము కాపాడు. ఎక్కడ విశ్వాసం? పాపం సాతాను దగ్గర విశ్వాసాన్ని కాపాడుకున్నాడా? దేవుని దగ్గర కాపాడుకున్నాడా? అర్థమవుతుందా అమ్మ వాక్యం? నాకేం అర్థం కాదు. ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది. పౌలు ఏమని మాట్లాడుతూ ఉన్నాడు? ఎవరితో మాట్లాడుతూ ఉన్నాడు? తిమోతితో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడు? ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది. ఏంది? క్రీస్తు ఎదుట మనం మంచి పోరాటం పోరాడితే, మన యొక్క పరుగును తుదముట్టిస్తే, మన విశ్వాసమును కాపాడుకుంటే, ఇప్పటి నుంచి అంటే చనిపోయిన తర్వాత నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది. ఎక్కడట? పరలోక రాజ్యములో. నీతి కిరీటం మన మీదనే ఉంటుంది. మనం బ్రతికినప్పుడు, మనం పడేటప్పుడు శ్రమలు, అది మన కోసం సిద్ధపడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును. హల్లెలూయా. అది నాకు మాత్రమే కాదు కానీ నాలాగా ఎవరైతే శ్రమను, ఇబ్బందిని, శోధనను అనుభవిస్తారో, సేవను ఎవరైతే కష్టపడి సేవను చేస్తారో, దేవుని ఎదుట నమ్మకంగా ఎవరైతే ఉంటారో, దేవునితో సహవాసం ఎవరైతే చేస్తారో, దేవుని యొక్క సువార్తను ఎవరైతే ప్రకటిస్తారో, దేవుని యొక్క బోధన ఎవరైతే చేస్తారో, దేవుని యొక్క సేవలో ఎవరైతే కష్టపడతారో, శ్రమను అనుభవిస్తారో, ఇబ్బందులు పడతారో, తమ యొక్క పోరాటాన్ని తుదముట్టిస్తారో, విశ్వాసాన్ని కాపాడుకుంటారో, మంచి పోరాటం ఎవరైతే పోరాడతారో దేవుడు వారి కొరకు నీతి కిరీటాన్ని పరలోకంలో ఉంచుతాడట. హల్లెలూయా. అర్థమైందా?
మనము మనకు నీతి కిరీటం మనం పొందునట్లుగా మనం ప్రయాసపడాలి. స్టెఫెన్ అయితే ఆకాశం వైపు చూసుకుంటేనే చచ్చిపోయిండు. అక్కడ ఏమని మాట్లాడుతూ ఉన్నాడు? ఆకాశం తెరవబడుటయు మనుష్య కుమారుడు తండ్రి ఎదుట అక్కడ నిలిచి ఉండుట నేను చూశాను. అది మంచి పోరాటం. అదేవిధంగా ఇప్పుడు చూడు, దేవుని విషయంలో అన్ని చక్కగుంటే సాతానుగాడు కూడా ఏం చేస్తాడంటే దానికి అంత ఆపోజిట్ ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు దేవుని విషయంలో నువ్వు మంచి పోరాటం పోరాడి పరలోక రాజ్యానికి పోతే నీ యొక్క నీతి కిరీటం దేవుడు నీకు ఇస్తాడు. నీతి కిరీటాన్ని దేవుడే వచ్చి నీకు పెడతాడు. అదేవిధంగా నువ్వు అధికమైన పాపాలు చేస్తే సాతానుగాడు కూడా నీకోసం ఒక పాపపు కిరీటాన్ని పెట్టి దాచిపెడతాడు వాడు, అన్యాయమైన కిరీటం. అది నువ్వు పోవంగానే దయ్యాలు ఏం చేస్తాయి, అన్ని పట్టుకొని వచ్చి వేసి ఒత్తుతాయి నీకు. అర్థమైందా? అది హేళన చేస్తూ ఉంటుంది నిన్ను. నువ్వు నీతి కిరీటం నీ మెడ మీద, నీ యొక్క తల మీద నీతి కిరీటం ఉండాల్సింది. ఈ రోజున ఏముంటుంది నీ మీద? సాతాను కిరీటం ఉంటా, అన్యాయమైన కిరీటం అన్నట్టు. అంత ఆపోజిట్ జరుగుతూ ఉంటుంది అన్నట్టు. పరలోకంలో ప్లస్ జరుగుతూ ఉంటే ఇక్కడ అంత మైనస్. అర్థమైందా? ఈ రోజున నువ్వు విశ్వాసాన్ని కాపాడుకోవాలి. విశ్వాసాన్ని కాపాడుకున్న వారు, దేవుణ్ణి నమ్మిన వారు, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు, మంచి పోరాటం పోరాడేటటువంటి వ్యక్తులు ఎవరంటే దేవుని యందు నమ్మిక ఉంచిన వారు, పరుగును వారి యొక్క పరుగును కడముట్టించిన వారు, దేవుని యందు నమ్మిక ఉంచిన వారు. అర్థమైందా అమ్మ? అందుకే మనము శ్రమ పడాలి. ఎక్కడ? సేవలో, దేవుని పనిలో కష్టపడాలమ్మా. దెబ్బలు పడాలి, అవమానం నొందాలి, శ్రమను అనుభవించాలి. అప్పుడే మనకి ఏదట ఆ జీవ కిరీటం వస్తుంది, పరలోక రాజ్యం వస్తుంది. పౌలు ఉత్తగానే రాలే, ఉత్తగానే రాలే. పౌలు దగ్గరికి రాలేదు ఏది. పౌలు కష్టపడ్డాడు, శ్రమను అనుభవించిండు, దుఃఖపడ్డాడు, పిడుగుద్దులు పడ్డాయి, కొరడాలతో కొట్టిల్లు, చంపుదామని ఎన్నోసార్లు ఎంతోమంది ప్రయత్నించిళ్ళు. అలాంటి శ్రమలు మనకు వచ్చినప్పుడే మనం పరలోక రాజ్యానికి పోతాం. లేకపోతే మనం పోం, మనం పోం. నిజంగా చెప్తాను, శ్రమను నువ్వు అనుభవిస్తేనే. అందుకే తన ఏం చేయాలంట? క్రీస్తును వెంబడించేవారు తన సిలువను ఎత్తుకోవాలంట. మరి మనమేం ఎత్తుకుంటాను?
లగ్జరీ లైఫ్, లగ్జరీ జీవితం, కన్నీటి ప్రార్థన లేదు, వాక్యం చదవడం లేదు, దేవుని సువార్త లేదు, దేవుని పని లేదు, ఏది లేదు. మన సొంత జీవితం. ఏమన్నంటే మనం ఒక దయ్యం పని పెట్టుకుంటున్నాం. ఏంటిది? దూషించడం, తిట్టడం, లోకంలో జీవించడం, లోకానుసారంగా బ్రతకడం, కొండాలు చెప్పడం, లోకానుసారంగా బ్రతకడం, ఇదే మనం చేస్తూ ఉన్నాం. ఈ విధంగా మనం ఉండొద్దు. మనం మంచి పోరాటం పోరాడాలి, మన పరుగును తుదముట్టించాలి. ఇటు వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము నాయన. అయా మాతో మాట్లాడిన దేవానికి స్తోత్రము నాయన. అయా పౌలైతే తిమోతితో మాట్లాడుతూ ఉన్నాడు. అయా అయా మంచి పోరాటం పోరాడమని అయా అనేకులకు సాక్షిగా పౌలైతే నిలబడ్డాడు. అయానికి స్తోత్రము నాయన. మంచి పోరాటం పోరాడి మా యొక్క పరుగును తుదముట్టించుట కృప చూపించండి, సహాయమును దయచేయండి. అయా మాలో ఉన్నటువంటి తప్పిదములను క్షమించండి ప్రభువా. అయానికి నీకోసం మేము కష్టపడేటటువంటి బిడ్డలుగా మేము నిలబడుట కృప చూపించండి, సహాయమును దయచేయండి. నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.